Eesha అనే ఒక trailer అయితే వచ్చింది. అందరూ చిన్న చిన్న ఆర్టిస్టులు ఉన్నారు, కానీ సినిమా trailer మాత్రం దుమ్ము రేపిందని చెప్పాలి. ఈ మధ్య కాలంలో అసలు ఇట్లాంటి హర్రర్ trailer అనేది మీరు ఎప్పుడూ చూసుంటారు అనమాట. ఈ మధ్యకాలం కిష్కిందపురి అయితే వచ్చింది, కానీ దాంట్లో కూడా అంత హర్రర్ అయితే ఏమీ లేదు. కానీ ఇప్పుడు ఈ trailer కనుక మీరు చూస్తే గ్యారంటీగా దడుచుకుంటారనమాట. ఈ trailer ఎలా ఉంటే ఇంకా సినిమా ఎలా ఉంటుందో చూసుకోండి. ఇంకా బేసిక్గా కాన్సెప్ట్లోకి వెళ్తే trailer చూసి నాకు అర్థమైంది ఏంటి అంటే, కొంతమంది ఫ్రెండ్స్ అనేది హాంటెడ్ హౌస్కి అయితే వెళ్తారనమాట ఒక చోట. అక్కడ వాళ్ళకి చాలా రకరకాల అనుకూల సంఘటనలు అయితే ఎదురవుతాయి. అండ్ మీకు మంచి సీనియర్ యాక్టర్ ఉన్నారు కదా పృథ్వీ గారు, ఆయన అయితే దీంట్లో ఒక మాంత్రికుడి క్యారెక్టర్ అయితే పోషించారనమాట. సో trailer చూస్తే దాని బ్యాక్గ్రౌండ్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ప్లేసెస్ కానీ, స్టోరీని బట్టి అంచనా వేస్తే ఏంటంటే చాలా బాగుంది అనిపిస్తుంది అనమాట. సో ఓవరాల్గా ఈ trailer అయితే నాకు బాగా నచ్చింది. మీరు కూడా ట్రైలర్ని అయితే చూడండి. దీంట్లో hebba patel అయితే యాక్ట్ చేశారు మెయిన్ హీరోయిన్ క్యారెక్టర్లో. అండ్ అదే కాక కొంతమంది మీకు జబర్దస్త్లో వాళ్ళు కూడా ఉన్నారని అనిపిస్తుంది అనమాట. కొంతమంది షార్ట్ ఫిల్మ్స్ చేసేవాళ్ళు. సో ఇట్లాగా మంచి మంచి senior actors and junior actors కలయికతో ఈ సినిమా అయితే వస్తుంది అనమాట. సో నాకైతే బాగా నచ్చింది. Trailer ఇలా ఉందంటే ఇంకా నెక్స్ట్ సినిమా వస్తే ఎలా ఉండదో చూసుకోండి. మీకు అప్పుడప్పుడు మసూదా అని full length horror movie cinema అయితే వచ్చిందనమాట. దాని తర్వాత ఆ రేంజ్లో మంచి trailer అయితే ఇది. అండ్ సినిమా కూడా అదే విధంగా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే మీరు trailer చూసేయండి. చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం. Thank you so much. Good bye.